అంటే ఫస్ట్ మూవీ మనం ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు చాలా ఆలోచిస్తాం. అంటే దీని ద్వారా వెళ్తే మనకు వర్కౌట్ అవుతుందా అంటే అందరూ అంటారు ఫ్యాషను చేస్తామంటారు, కానీ end of the day finance is important. So అంటే ఈ సినిమా ఈ స్క్రిప్ట్ ద్వారా వెళ్ళడం కరెక్ట్ అని మీకు ఎందుకు అనిపించింది? ఏ సిచ్యువేషన్స్?
నేను first time producer, first time production చేయాలి అని అనుకున్నప్పుడు నా డైరెక్టర్ నన్ను అప్రోచ్ అయినప్పుడు ఈ సబ్జెక్ట్తో తను చెప్పిన ఫస్ట్ మాట, ఇది ఆల్రెడీ Varalaxmi Sarathkumar గారికి స్క్రిప్ట్ చెప్పాను, తను ఓకే అన్నారు.
ఫస్ట్
ఫస్ట్ అప్పటికే ఆవిడ ఓకే అన్నారు, ఆవిడ రెడీ ఉన్నారు చేయడానికి, ప్రొడ్యూసర్ ఓకే అంటే 50 ఇంకా మాట్లాడితే 50% ఓకే మేడం ఓకే అన్నారు కదా.
ఒక 30% ఓకే, 50 50 ఓకే.
అలాగని మనం ఏది పడితే అది చేయకూడదు. సో సబ్జెక్ట్ విన్నాను, ఆవిడకి సబ్జెక్ట్ యాప్టా కాదా? యాప్ట్ ఆవిడకి. సో ఆవిడ ఒప్పుకున్నారంటే ఆవిడ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ చేసిన సినిమాలన్నీ డిఫరెంట్గా ఉంటాయి, యూనిక్గా ఉంటాయి, కమర్షియల్గా కూడా హిట్ అవుతున్నాయి. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు యా ఆవిడ రెడీగా ఉన్నారు, సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్లీ ఆయన రెడీగా ఉంది ఆయన దగ్గర, ఓకే మనం సినిమా స్టార్ట్ చేసాం. ఇలా జరిగింది ప్రాజెక్ట్.
ఈ క్రమంలో ఓకే మీరు చెప్పింది ఒక 50% ఆవిడికి నచ్చింది. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే డైరెక్టర్ నచ్చింది ప్రొడ్యూసర్ నచ్చదు, ప్రొడ్యూసర్ నచ్చింది యాక్టర్ నచ్చదు, యాక్టర్లో కూడా కొంతమందికి నచ్చదు.
అవును,
సో ఆవిడకి ఏ పాయింట్ ఆఫ్ నచ్చిందో ఓకే పక్కన పెడితే మీకు ఏ పాయింట్ ఆఫ్లో నచ్చింది?
mother and daughter sentiment emotions ఏవైతే ఉన్నాయో అది బాగా నచ్చింది. అది యూజువల్గా ఏ ఇంట్లో అయినా సరే మదరు డాటరు ఎమోషన్స్ సెంటిమెంట్ అనేది అది పాతపడే పాయింట్ కాదు. అది మనం ఎంత బాగా చెప్పగలిగాము అనే దాన్ని బేస్ చేసుకొని హిట్ సక్సెస్ ఫెయిల్యూర్స్ ఉంటాయి తప్ప ఆ పాయింట్ ఎప్పుడు కూడా పాతపడదు.
అవును,
ఎందుకంటే బిడ్డ పుట్టాలి, మళ్ళీ తల్లి అవ్వాలి, వాళ్ళకి బిడ్డలు పుట్టాలి, ఇదంతా ప్రాసెస్.
ప్యాటర్నే.
సో జరుగుతూనే ఉండేది. సో అందుకని ఎక్కడ అది అవుట్డేట్ అయ్యే పాయింట్ కాదు. మనం సినిమా ఫెయిల్ అయింది అని అంటే మేము సరిగా చెప్పలేక అవ్వటమే తప్ప పాయింట్ వల్ల ఎప్పుడు అవ్వదు. నేను దాన్ని నమ్మాను. సో ఈ పాయింట్ అయితే ఎప్పుడు యూనిక్ పాయింట్, ఎప్పుడు సేలబుల్ పాయింట్. సో యూఎస్పి అనేది అదే ఆ పాయింట్ అవుతుంది అని అనుకున్నాను. అలాగే నేను ఆ విషయంలో జడ్జిమెంట్లో ఏమైనా రాంగ్ అవుతానా అనుకున్నా అప్పుడు మేడం ఆల్రెడీ ఒప్పుకొని ఉన్నారు.
ఓకే,
సో ఫస్ట్ ప్రాజెక్ట్గా మేడం అది ఒప్పుకున్నారు అని అంటే నాకు సో మనం కొంతవరకు ఓకే మన జడ్జిమెంట్ కూడా ఓకే అని అనుకున్నాను.
అవును. అంటే Varalaxmi Sarathkumar చూసుకుంటే ఆవిడ వచ్చేది చిన్న రోల్ అయినా ఇంపాక్ట్ గట్టిగా మోగుతుంది గంట ప్రతి సినిమాలో.
అవును, కంప్లీట్.
సో మీ సినిమాలో గంట కాస్త ఎక్కువ ఉంది.
అవును
సో అంటే ఎక్స్పెక్టేషన్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటారు ఓపెన్గా చెప్పాలంటే, ఎందుకంటే మీడియా వాళ్ళు మేమే మన టీజర్ చూసిన రోజు షాక్ అయ్యాం, లాస్ట్ చూసేసరికి ఇంకా షాక్ అయ్యాం.
అవునవును పెట్టుకుంటా. <laughs>
ఆ గ్యాప్లోనే మాకు అంత ఇచ్చినప్పుడు ఆవిడ మీద చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఉంటారు. ఆ ఎక్స్పెక్టేషన్కి మనం రీచ్ అవుతామా? అలాంటి వాళ్ళకి
ప్రేక్షకులే చెప్పాలి, ఎందుకంటే మేము అలా రీచ్ అవుతామని అనుకోనే మేము సినిమా
అదే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకుంటారు చాలా.
పెట్టుకుంటారు. అది రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో మేము తీసాము. రేపు 3వ తారీఖున మే 3న థియేటర్లో వస్తుంది. ప్రేక్షకులు చూసి మేము రీచ్ అయ్యామా లేదని ప్రేక్షకులు చెప్పాలి. మా వరకు మేము కాన్ఫిడెంట్గానే ఉంటాం, ఎందుకంటే సినిమా తీసేటప్పుడు మేము కాన్ఫిడెన్స్ లేకుండా తీయం కదా. సో డెఫినెట్గా మా కాన్ఫిడెన్స్ మాకు ఉంటుంది. బట్ ప్రేక్షకుడు ఏది చెప్తాడో అదే ఫైన్.
అంటే Varalaxmi Sarathkumar గారికి అంటే ఎవరు అంత తక్కువలో నచ్చరు.
నచ్చారంటే వదులుకోరు.
అవును.
ఈ గ్యాప్‌లోనే మీకు ఆల్రెడీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఇచ్చేసారు.
అవును, చేస్తా అన్నారు. అంటే మాకు అంటే సబ్జెక్ట్ అది మాకు కుదరలేదు, కానీ యాక్చువల్గా అయితే నేను వేరే సబ్జెక్ట్ ఆవిడ
మీతో మళ్ళీ చేస్తా. హ్మ్. అవన్నీ సెకండరీ. ఫస్ట్ అయితే మాట ఇచ్చేసారు కదా! ఎప్పటికైనా ఇది మాట మాట ఉండిపోద్ది. సో, అంటే స్టార్టింగే మీతో నేను చేస్తా చేయడము.
so nice of her.
అది మనకు ఎలా అనిపించింది ఆవిడతో ఉన్న ర్యాపో గాని?
Journey it was wonderful. ఏంటంటే ఆవిడ ప్రొడ్యూసర్స్ ఆర్టిస్ట్.
ఆ!
ఆవిడ ఆ క్యారెక్టర్ ఎలా ఉంది అది చూసుకుంటారు, అంతేగాని ప్రొడక్షన్ సైడు అంత ఖర్చు పెట్టు ఇంత ఖర్చు పెట్టు అని ఆవిడ చెప్పలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్ నేను అది ఎందుకు మెన్షన్ చేస్తాను అంటే వేరే ఇంటర్వ్యూస్లో కూడా అదే మెన్షన్ చేస్తాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ బాగా ఉన్నప్పుడు మనం చెప్పాలి, చెప్పినప్పుడు ఆర్టిస్ట్ గురించి తెలుస్తుంది, నలుగురు తెలుస్తుంది.
హ్మ్. నలుగురికి. ఇది కరెక్ట్ అండి.
మనం అందరూ ఆవిడ పెర్ఫార్మర్ పెర్ఫార్మర్ అందరూ చెప్తారు, బాగా చేస్తారు అది చేస్తారు, అది అందరం చెప్పుకునేది మనం చూసేసాం.
అందరికి తెలుసు. అది.
మరి బ్యాక్లో ఆఫ్ రికార్డ్ ఏంటి అనేది కూడా ఒకటి మనం చెప్తున్నప్పుడు కొంతమంది తెలుస్తుంది.
ఆడియన్స్ కూడా చూసింది.
సో అందుకని నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఆవిడ ఎప్పుడు కూడా ప్రొడక్షన్ సైడ్ వేలు పెట్టరు. అట్ the same time ఇంత ఖర్చు పెట్టు ఇంకా పెంచు అని అప్పుడు ఎప్పుడూ చేయలేదు. నా విషయంలో వరకు ఆవిడ ఎప్పుడు ఆవిడ ఎందుకండి ఇంకొంచెం తగ్గించే చేసుకోండి అని చెప్పిన ఆవిడే తప్ప ఆవిడ పెంచమని ఏ రోజు చెప్పలేదు.
తగ్గించమనే
సో అందుకని ఆబ్వియస్లీ ప్రొడ్యూసర్కి ఆర్టిస్ట్ అలా ఉంటే అంతకన్నా ఇంకా హ్యాపీ ఏముంటుంది, అంతే కదా.
సో, ఈ విధంగా అయితే ఆవిడని చెప్పుకోవాల్సిందే. అండ్ స్టోరీ పరంగా చూసుకుంటే మదర్ అండ్ డాటర్ సిట్యుయేషన్ వెళ్తుంది.
డాటర్ ఎమోషన్స్
అంటే ఈ పర్టిక్యులర్ జోనర్‌లో చాలా వచ్చాయి.
చాలా వచ్చింది,
సో, అంటే మీరు ఇందాక చెప్పినట్టు అది పాతది కాదు. అది ఎప్పుడూ ఉండేదే. బట్ చూపించే విధానంలో చేంజ్ చేసుకుంటారు.
బాగానే ఉంటుంది,
అంటే ఇప్పుడు ఫాదరు, మదర్ కింద కావచ్చు ఇలాంటి వచ్చే ప్యాటర్న్‌లో జనరల్‌గా ఓకే ఉంది కదా! సేమ్ ప్యాటర్న్
ఇంతకు మించి ఏముంటుంది దీంట్లో అని అనుకుంటారు, అంతే. రెగ్యులర్గా ఇప్పుడు మేము ఒక సైకలాజికల్ థ్రిల్లర్ అన్నాము, దాన్ని ఒక రూమ్లోనో రెండు ఇళ్ళ మధ్యలో చేసేసి నాలుగు కెమెరాలు పెట్టేసి మనం ఏదో ఒక థ్రిల్ ఎలిమెంట్ క్రియేట్ చేసేసామా, అది కాదు. ఇది కమర్షియల్ ఫార్మేట్లో ఒక 25 మంది ఆర్టిస్టులతో దాదాపు 40 లొకేషన్స్ 40 లొకేషన్స్ పైన చేసి అవుట్ ఆఫ్ కొడైకెనాల్ ఇక్కడి నుంచి 100 మంది వెళ్ళి మనం షూటింగ్ చేసి మళ్ళీ సినిమాలో పాటలు పెట్టి ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ గోపి సుందర్ని పెట్టుకొని అద్భుతమైన ఆర్ఆర్ ఇచ్చి, అంటే ఒక కమర్షియల్ ఫార్మాట్లో చేసిన psychological thriller with different emotions touch చేస్తూ చేసిన సినిమా ఇది.
హ్మ్.
అలా జనరల్గా జరగదు. థ్రిల్లర్ అంటే థ్రిల్లర్ బేస్డ్గా చేస్తూ ఉంటారు. మేము వేరే వేలో చేసాం, అది చేసి అలా అనుకుని మేము చేసాము.
కొంచెం డిఫరెంట్‌గా ఆలోచించారు.
అది రేపు ప్రేక్షకులు చెప్పాలి దాన్ని మేము బాగా చేసామా లేదా అని.
ఆల్రెడీ కొంచెం మోగుతుందిలే గాని.
<laughs>
సో, అంటే ఇంగా ఫైనల్‌గా చూసుకుంటే దీంట్లో already double role and dual role కింద మాకు చూపించినట్టు అనిపిస్తుంది. దాంట్లో కూడా ఏదో ట్విస్ట్ ఎట్టే ఉంటారు. మీ నవ్వులో బోలెడు అర్థాలు కనిపిస్తుంది.
అర్థాలు కనపడితే మంచిదేగా, మే 3 దాకా ఆగాలి.
సో, అంటే ఓకే. డ్యూల్ రోలు అంటే వరలక్ష్మి గారిని ఇన్ని క్యారెక్టర్‌లో చూసినాము. డ్యూల్ రోల్‌లో చూడడం చాలా రేర్, ఎక్కడ కనిపించలేదు.
మే 3 చూస్తారు. డ్యూయల్ రోలా, సింగిల్ రోలా, 3 రోల్స్ ఉన్నాయా, 4 రోల్స్ ఉన్నాయా, అసలు ఆవిడ క్యారెక్టర్ ఏంటి.
సార్ ఈ మధ్యన వాళ్ళకి నేను ఏం చెప్పినా నువ్వు ఇలాగే అంటారు అన్న, అక్కడికి వెళ్ళేసరికి చాలా జరుగుతున్నాయి అంటారు.
అందుకే నేను చెప్తాను, నేను అసలు సింగిలా డబుల్లా 3 అనేది కూడా నేను చెప్పట్లే. అసలు ఎన్ని రోల్స్ అయినా చెప్పకూడదు, ఎందుకంటే ఆ చిన్న సస్పెన్స్ అనేది ఉండాలి. ప్రేక్షకుడికి ఆ డిఫరెన్స్ ఏంటి థియేటర్లో ఫీల్ అవ్వాలి. మనం ఇప్పుడే అన్ని రివీల్ చేస్తే ఎట్లా, అందుకే నేను దేనికి కూడా స్పందించట్లేదు.
నో కామెంట్స్.
అంతే ఆ విషయం.
అదే కదా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.